Hi hello అండి, welcome to haashika vlogs. ఉత్తరప్రదేశ్లోని prayagrajలో జరిగే కుంభమేళాకు ఎంతో ప్రాధాన్యత ఉందండి. అయితే మహాకుంభమేళా సమయంలో ప్రతిరోజు స్నానానికి ప్రత్యేక ప్రాముఖ్యత ఉందండి. గంగా స్నానం చేసే ముందు ఏ నియమాలు పాటించాలో కూడా ఈ వీడియోలో తెలుసుకుందాము. మహాకుంభమేళా విశిష్టత ఏంటో కూడా తెలుసుకుందామండి. చాలా విషయాలకైతే సమాధానాలు ఈ వీడియోలో తెలుసుకుందామండి. వీడియోని స్కిప్ చేయకుండా చూడడానికి ప్రయత్నించండి. అలాగే ఒక లైక్ ఇవ్వడం మాత్రం మర్చిపోకండి. మీరు ఇచ్చే లైక్ వల్ల ఈ వీడియో చాలా మందికి కూడా రీచ్ అవుతుంది అనమాట. అలాగే తెలియని వాళ్ళకి చాలా విషయాలు కూడా తెలుస్తాయి. ముందుగా అయితే మహాకుంభమేళాలో స్నానం చేసే ముందు ఈ విషయాలను తప్పక గుర్తుంచుకోవాలండి. ఏంటి అంటే ఎవరైనా సరే సాధువులు స్నానం చేసే సమయంలో వారు ఎదుట స్నానం అస్సలు చేయకూడదండి. ఎందుకంటే మహాకుంభమేళా సమయంలో స్నానానికి సాధువులు, ఋషులు స్నానానికి ఎంతో ప్రాధాన్యత ఇస్తారండి. పొరపాటున ఎవరైనా సాధువులు చేసే సమయంలో స్నానం చేస్తే మీకు పుణ్యానికి బదులుగా పాపాలు ఎదురవుతాయి అన్నమాట. prayagrajలో జరుగుతున్న మహాకుంభమేళాకు మీ బంధువులు కానీ స్నేహితులు కానీ ఎవరైనా వెళ్తే ఈ వీడియోని తప్పనిసరిగా షేర్ చేయండి. ఈ వీడియో ద్వారా చాలా విషయాలు కూడా వాళ్ళకి మీ ద్వారా తెలిసినట్టు ఉంటుంది కదా. అలాగే కామెంట్ బాక్స్లో హరహర మహాదేవ అని లేదా ఓం నమశివాయ అని కామెంట్ చేయండి. మహాకుంభం ప్రాముఖ్యత కేవలం మతపరమైన ఆచారాలకే కాదండి, ఇది ఆధ్యాత్మిక జ్ఞానం, సామాజిక సామరస్యానికి ముఖ్యమైన వేదిక అన్నమాట. కుంభమేళా భక్తులకి ఆధ్యాత్మిక శాంతిని అందిస్తుందండి. అంతేకాదండి, జీవితంలో లోతైన రహస్యాలని అర్థం చేసుకునే అవకాశాన్ని కూడా ఇస్తుంది. అందుకే మహాకుంభమేళాలో గంగా స్నానం చేసే భక్తులందరూ తప్పనిసరిగా మత సాంప్రదాయాలను, నియమాలను పాటించాలి. ఈ పవిత్రమైన అవకాశాన్ని అందరూ పూర్తిగా సద్వినియోగం చేసుకుని పుణ్యకార్యంలో భాగస్వాములు అవ్వండి. వీలున్నవారు ప్రతి ఒక్కరూ కూడా prayagraj వెళ్ళి గంగా స్నానం చేయడానికి ప్రయత్నించండి. మహాకుంభమేళాలో గంగా నదిలో కేవలం స్నానం మాత్రమే కాదండి, సంయమనం, భక్తి, మతపరమైన నియమాలను పాటించడం తప్పనిసరి అన్నమాట. అందుకే మహాకుంభమేళా సమయంలో గంగా స్నానం చేసే ప్రతి ఒక్కరూ ప్రత్యేక జాగ్రత్తలు తీసుకోవాలండి. దీంతో వారు అనేక ప్రయోజనాలు పొందుతారని పండితులు చెబుతున్నారు. అంతేకాదండి, ఎలాంటి ఆటంకాలు ఎదురైనా ధైర్యంగా ఎదుర్కొంటారు. మహాకుంభమేళా సమయంలో చేసే గంగా స్నానానికి ప్రత్యేక ప్రాముఖ్యత ఉందండి. హిందూ మత విశ్వాసాల ప్రకారం మహాకుంభం సమయంలో కనీసం ఐదు సార్లైనా గంగలో మునగాలండి. అనంతరం స్నానం చేయాలి అన్నమాట.
లేదంటే మీరు చేసిన స్నానం అసంపూర్ణంగా పరిగణించబడుతుంది. prayagraj వెళ్ళి మహాకుంభమేళాలో గంగా స్నానం చేసిన ప్రతి ఒక్కరూ కూడా దాన ధర్మాలు చేయడం చాలా విశేషంగా చెప్పుకోవచ్చండి. మహాకుంభమేళా సందర్భంగా పవిత్రమైన స్నానం చేయడమే కాదండి, మీ శక్తి సామర్థ్యాలకు తగ్గట్టుగా దాన ధర్మాలు కూడా చేస్తే చాలా మంచిది అని చెప్పుకోవచ్చు. ఇలా చేయడం వల్ల మీకు శుభం చేకూరుతుంది అని నమ్మకం అండి. సనాతన ధర్మంలో మహాకుంభానికి ప్రత్యేక ప్రాముఖ్యత ఉందండి. prayagrajలో పన్నెండు పూర్ణ కుంభాలు జరిగినప్పుడు దానికి మహాకుంభ అనే పేరు పెడతారన్నమాట. మహాకుంభం పన్నెండు పూర్ణ కుంభాలకి ఒకసారి జరుగుతుంది. మహాకుంభమేళ నూట నలభై నాలుగు సంవత్సరాలకి ఒకసారి జరుగుతుందండి. కుంభమేళాలో దేశం నలుమూలల నుంచి, ప్రపంచం నలుమూలల నుంచి ప్రజలు పాల్గొంటారు. ప్రపంచం నలుమూలల నుండి నాగసాధువులు కూడా ఈ జాతరలో పాల్గొంటారండి. కుంభమేళ రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం జనవరి పదమూడున ప్రారంభమైందండి. కుంభమేళ ఫిబ్రవరి ఇరవై ఆరున అంటే మహాశివరాత్రి రోజున ముగియనుంది అన్నమాట. మన దేశంలో prayagrajతో పాటు హరిద్వార్, ఉజ్జయిని, నాసిక్లోని కుంభమేళా నిర్వహిస్తారండి. అయితే వీటన్నిటిలో ఉత్తరప్రదేశ్లో prayagrajలో జరుగుతున్న కుంభమేళాకు ఎంతో ప్రాధాన్యత ఉంది అన్నమాట. prayagrajలోనే ganga, yumuna, కనిపించని sarasvati నదుల sangamam జరుగుతుంది. దీన్నే triveni sangamamగా పిలుస్తారండి. మహాకుంభం వేళ ganga నదిలో స్నానం చేయడం వల్ల ఖచ్చితంగా మోక్షం లభిస్తుందని చాలా మంది కూడా నమ్ముతారు. చూసారు కదండి, మహాకుంభమేళా గురించి చాలా విషయాలు అయితే తెలుసుకున్నారు కదా. వీడియో చూస్తున్నప్పుడు మీకు ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. అలాగే కామెంట్ బాక్స్లో హర హర మహాదేవ్ అని కామెంట్ చేయండి. వీలున్నవారు తప్పనిసరిగా prayagraj వెళ్ళి మహాకుంభమేళాలో గంగా స్నానం చేయండి, మోక్షం లభిస్తుంది. వీడియోకి లైక్ ఇవ్వడం మాత్రం మర్చిపోకండి. మీరు ఇచ్చే లైక్ వల్ల ఇంకా ఈ వీడియో ముందుకు వెళ్ళి చాలా విషయాలు కూడా అందరికీ తెలుస్తాయి అన్నమాట. అలాగే ఈ వీడియోకి మీరు లైక్ ఇవ్వడం వల్ల మన సనాతన ధర్మాన్ని కాపాడిన వాళ్ళు కూడా అవుతారు. ఇలాంటి మరెన్నో డివోషనల్ వీడియోస్ కోసం haashika vlogs ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకే అండి, నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. బాయ్.